నమస్కారం. ధనుస్సు రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అర్ధాష్టమ శని ప్రభావం కొనసాగుతూనే ఉన్నందువల్ల పోరాటాలైతే పూర్తిగా తగ్గవు. అయినప్పటికీ ఇది పూర్తిగా ప్రతికూలం కాదు. ఒక ముఖ్యమైన ప్లస్ పాయింట్ ఏమిటంటే జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు ధనం, సంపద, గౌరవం, ప్రతిష్ట మీకు నిరంతరం లభిస్తాయి. ఈ సమయంలో మీ ప్రతిష్టను దెబ్బతీయాలనే ప్రయత్నించే కుట్రపూరిత శక్తులను మీరు స్పష్టంగా గుర్తించి వాటి నుండి జాగ్రత్త పడగలుగుతారు. ఇది ముఖ్యంగా నేను రాజకీయ నాయకులకి చెప్తున్నాను. అయితే ఒకటి కీలక సూచన ఏమిటంటే, ఏ విధమైన అన్లాఫుల్ వివాదాల్లో మీరు డైరెక్ట్గా ఇన్వాల్వ్ కాకపోవడం మంచిది. కొందరు వ్యక్తులు మీ ఫోటోలు తీసి లేదా మీ మాటలను రికార్డ్ చేసి కాల్ రికార్డింగులు చేసి మీకు వ్యతిరేకంగా ఉపయోగించే ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి అప్రమత్తత అవసరం. ఈ సంవత్సరం ధనలోపం ఉండదు, గౌరవం కూడా పెరుగుతుంది. అంతేకాకుండా స్థాల స్థానచలన యోగాలు కూడా ఏర్పడే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మొత్తం మీద రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ధనుసు రాశి వారికి జాగ్రత్తతో పాటు లాభాలను కూడా అందించే సంవత్సరం అవుతుంది. మీది ధనుసు రాశి అయితే తప్పక కమెంట్లో చెప్పండి.